హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel Laugh with Vedu. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేసే మునగాకు అండ్ కరివేపాకుతో హెల్దీగా కారపొడిని చేయబోతున్నానండి. వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఎన్నో వందల వ్యాధులకు ఔషధంగా ఈ మునగాకు పనిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే సర్వరోగ నివారణి అనొచ్చు. మరి అంత హెల్దీ అయిన ఈ కారపొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ మునగాకు అండ్ కరివేపాకులో విటమిన్ ఏ, డి, సి అధికంగా ఉంటాయి. ఈ రెండిటిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి కూడా చాలా మంచిది. ఈ మునగాకు అండ్ కరివేపాకులో ఇంకా ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీటిలో ఇమ్యూనిటీ పవర్ చాలా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా కాల్షియం, ప్రోటీన్ చాలా ఉంటాయి. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. డైట్ చేసే వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఈ మునగాకును తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ కరివేపాకైనా మునగాకైనా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో తింటే చాలా మంచిది. ఎందుకంటే జలుబు, దగ్గు, వైరల్ ఫీవర్ లాంటివి ఈ రైనీ సీజన్లో వస్తూ ఉంటాయి కదా. అలాంటివి రాకుండా వచ్చినా తట్టుకునే ఇమ్యూనిటీ పవర్ ఉంటుందండి ఈ మునగాకు అండ్ కరివేపాకులో. ఇలా ఫ్రెష్ మునగాకును తీసుకొని ఆకులు మాత్రమే సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి తీసుకోవాలండి. అంటే ఒక పదిహేను నుంచి ఇరవై ఉంటాయి. అవి కొంచెం ఆయిల్లో వేగాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి అన్నిటిని దోరగా వేయించుకోవాలి. మీకు ఈ మునగాకు దొరికితే అస్సలు మిస్ చేసుకోకుండా ఏదో ఒక రెసిపీ చేసుకోండి. ఇలా కారపొడి చేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. సింపుల్గా చెప్పాలంటే మనకి ఎలాంటి ఖర్చు లేకుండా దొరికే ఈ కరివేపాకు, మునగాకు మన ఆరోగ్యానికి ఔషధాలుగా పనిచేస్తాయి. మన ట్రెడిషనల్ మెడిసిన్ లాంటివి అన్నమాట. ఈ ఎండుమిరపకాయలు ఇంకా మనం వేసుకున్న పప్పు దినుసులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం వేసిన పప్పు దినుసులు అనేవి మాడిపోకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా వేయించుకొని అవి కూల్ అయ్యాక మిక్సీ జార్లో తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక వన్ కప్పు మునగాకును వేసుకొని వేయించుకోవాలి. మునగాకును కూడా మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా మరీ క్రిస్పీగా కాకుండా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఈ మునగాకుతో ఇంకా చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. పప్పులో వేసుకోవచ్చు, ఇంకా పచ్చడి కూడా చేసుకోవచ్చు. మునగాకుని ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మునగాకు ఎంత క్వాంటిటీలో తీసుకుంటే కరివేపాకు కూడా అంతే క్వాంటిటీలో తీసుకొని వేయించుకోవాలి. నేను వన్ కప్ మునగాకు తీసుకున్నాను కాబట్టి వన్ కప్ కరివేపాకు తీసుకున్నాను. ఇది కూడా మంచిగా ఆయిల్లో వేగాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. కరివేపాకులో విటమిన్ ఏ ఉంటుందండి. మన కళ్ళకి జుట్టుకి చాలా మంచిది. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, కరివేపాకు తింటే జుట్టు బాగా పెరుగుతుందని. ఇలా వేయించుకున్న తర్వాత అన్నిటిని చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. One tablespoon rock salt వేసుకొని ఫస్ట్ ఎండుమిర్చిని ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకును వేసి ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఫస్టే మునగాకు వేస్తే కరివేపాకు మెదగదండి, అందుకే ఫస్ట్ కరివేపాకు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత మునగాకును కూడా వేసుకొని అన్నిటినీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మూడింటిని పొడిలా మిక్సీ పట్టుకోవడమేనండి. అంతే, ఎంతో హెల్దీ అయిన కొన్ని వందల వ్యాధుల్ని తగ్గించే మునగాకు కరివేపాకు కారపొడి రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ కారపొడిని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.